తద్వాయుతన్యమ తచ్చంద్రమాః తదేవ శుక్రం తద్బ్రహ్మాత ఆపః స ప్రజాపతిః స్వాహా. ఇదం భగవతే ఇదం న మమ. ఇదం భగవతే ఇదం న మమ. ఇప్పుడు ఈ మంత్రానికి ఇదం అగ్ని ఇదం న మమ అని చెప్పాలి. ఓం అగ్నిం దూతం పృణీమహి హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం స్వాహా. ఇదం ఇదం అగ్నయే ఇదం న మమ. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ. అన్ని పూలు పండ్లు పుష్పాలన్నీ మొత్తం దాన్ని దగ్గరకు సామర్థ్యాన్ని చూసుకోవాలి. ఇక్కడ వర్షం కొద్దిగా తగ్గింది, సరిపోయిందా? ఇంకా చేసుకో, సరిపోతుంది. ఎన్ని నిమిషాలు అయింది? ఒక్క నిమిషం సరే. ఇప్పుడు ఈ మంత్రానికి దేవత ఇంద్రుడు. ఓం ఇదం ఇంద్రాయ ఇదం అని చెప్పాలి. ఓం యన్మే చిత్రం చక్షుష హృదయస్య మనసో వాదితృణం బృహస్పతిర్మే తద్దాధాతు శంనో భవతు భువనస్య యస్పతిః స్వాహా. ఇదం ఇంద్రాయే ఇదం నమమ. ఇదం ఇంద్రాయ ఇదం నమమ. ఇప్పుడు మంత్రానికి ఇదం పరమాత్మనే ఇదం నమమ అని చెప్పాలి. 3 నిమిషాలు. ఓం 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 అనేజదేకం మనసోజవీయో నైనద్దేవ అప్నువాన్ పూర్వమర్షతి మర్షత్ తద్ధావతో అన్యానత్యేతి తిష్టత్తస్మిన్నపో మాతరిష్వా దదాతి స్వాహా. ఇదం ఇదం పరమాత్మనే ఇదం నమమ. ఇప్పుడు మంత్రానికి ఇదం అగ్నయే ఇదం నమమ. ఓం యదంగదాశిషే త్వమగ్నే భద్రం కరిష్యసి తవేతత్ సత్యమంగిరః స్వాహా. ఇదం ఈ మంత్రానికి ఇదం అగ్నయే అగ్నిదేవత. ఇప్పుడు వచ్చే మంత్రానికి ఇదం రుద్ర.